Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే ఒక కుకింగ్ వ్లాగ్ అనమాట. మంచి బిర్యానీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. వెజిటబుల్ బిర్యానీ. బిర్యానీ అంటే దమ్ బిర్యానీ లాంటిది కాదనమాట, పులావ్ లాంటిది, చాలా బాగుంటుంది. సో ఇదేంటంటే మీల్ మేకర్స్ అండ్ వెజిటబుల్స్ తో చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. అసలు నేను మెజర్మెంట్స్ తో చాలా సింపుల్ గా చెప్తాను, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఈ వెజ్ పులావ్ కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. మసాలా పేస్ట్ చేసుకోవడానికి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా తీసుకోవాలి. అలాగే బీన్స్ ఒక కప్ తీసుకున్నాను, మీల్ మేకర్ ఒక కప్పు, మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు, అలాగే మీడియం సైజ్ టొమాటోలు రెండు, ఒక పెద్ద ఆలుగడ్డ, అలాగే ఒక రెండు క్యారెట్లు మీడియం సైజ్వి తీసుకోవాలి. ముందుగా ఈ మసాలా పేస్ట్ చేసుకోవాలన్నమాట. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా అండ్ కొత్తిమీర వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ కోసము ఒక మిక్సీ జార్లోకి ఒక ఇంచు అల్లము, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు అండ్ ఒక పిడికెట్ నిండా పుదీనా, ఒక పిడికెట్ నిండా కొత్తిమీర, అలాగే ఆరు పచ్చిమిర్చి. ఈ కొలతలు మొత్తం ఏంటంటే నేను రెండు గ్లాసులు బియ్యంకి చెప్తున్నాను అనమాట. అంటే ఒక గ్లాస్ బియ్యంకి మూడు పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ షాజీరా, యాలకులు, రెండించుల చెక్క, అనాస పువ్వు అండ్ లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు, ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి నీళ్లు తీసుకుని వేడి చేసుకోవాలి. నీళ్లు వేడైన తర్వాత మీల్ మేకర్ ని వేసుకుని ఉడికించుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు. ఎక్కువసేపు ఉడికిస్తే ఏంటంటే చెదిరిపోతాయి అన్నమాట. సో అలా గరిటతో తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు. సో కాసేపు అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. మీల్ మేకర్ చల్లారిన తర్వాత ఇలా బాగా పిండేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. వాటర్ మొత్తం పిండేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా పిండేసి మొత్తం ఒక ప్లేట్ లోకి తీసుకోవాలన్నమాట. నేను ముందు చెప్పాను కదా రెండు గ్లాసుల బియ్యంకి మొత్తం కొలతలు చెప్తున్నానని. ఈ గ్లాస్ తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. రెండు గ్లాసుల బాస్మతి రైస్ ని బాగా కడిగేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలన్నమాట. వన్ అవర్ పాటు నానితే బిర్యానీ చాలా బాగా వస్తుంది. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలన్నమాట. బిర్యానీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. కావాలంటే ఈ ఆయిల్ తో పాటు కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా పక్కన తీసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలన్నమాట. మసాలా దినుసులు ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు కాస్త లైట్ గా కలర్ మారేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ మారితే చాలు. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు చాలా మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట బిర్యానీకి. కొంతమంది బిర్యానీలో కరివేపాకు వెయ్యరు, బట్ నాకు చాలా ఇష్టం బిర్యానీలో కరివేపాకు టేస్ట్.
ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అండ్ పుదీనా పేస్ట్ వేసుకుని బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ లూజ్ అవుట్ అవుతుంది అనమాట. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టొమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టొమాటో బాగా స్మాష్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే తొందరగా స్మాష్ అవుతాయి అన్నమాట టొమాటోస్. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికిస్తే బాగా స్మాష్ అవుతాయి టొమాటోస్. టొమాటో బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్ని వేసుకోవాలన్నమాట. ఒక కప్పు బీన్స్, ఒక కప్పు ఆలు, అలాగే ఒక కప్పు క్యారెట్ ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా మొత్తం వెజిటబుల్స్ అంతా పట్టేలాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే సాల్ట్ వేసుకుని కుక్ చేసుకుంటే ఏంటంటే వెజిటబుల్స్ లోకి బాగా సాల్ట్ పడుతుంది అనమాట. సో సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకుంటే వెజిటబుల్స్ బాగా కుక్ అవుతాయి అనమాట. మధ్య మధ్యలో అలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. సో ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోవాలన్నమాట వెజిటబుల్స్. సో వెజిటబుల్స్ కొద్దిగా కుక్ అయిన తర్వాత ఈ మీల్ మేకర్స్ వేసుకోవాలన్నమాట. మీల్ మేకర్స్ ముందే వేస్తే ఏంటంటే చెదిరిపోతాయి. సో వెజిటబుల్స్ కొద్దిగా కుక్ అయిన తర్వాత మీల్ మేకర్స్ వేసుకొని బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. Vegetables, meal makers eighty percent cook అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట, లేకపోతే బియ్యం విరిగిపోతుంది. సో జాగ్రత్తగా అలా వెజిటబుల్స్ మొత్తం బియ్యంతో కలుపుకున్న తర్వాత ఎసురు పోసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలన్నమాట. చల్ల నీళ్ళ కంటే కూడా ముందుగా కాచి పెట్టుకున్న నీళ్లు పోసుకుంటే చాలా మంచిగా కుక్ అవుతుంది. ఎసరు పోసుకున్న తర్వాత సాల్ట్ చూసుకుని సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలన్నమాట. సో సాల్ట్ వేసుకుని జాగ్రత్తగా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్ లో ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఫైనల్ గా టేస్ట్ కోసం హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. సో గరం మసాలా వేసుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది, టేస్టీగా వస్తుంది అనమాట బిర్యానీ. సో ఇష్టం ఉంటే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో కుక్ చేసుకుంటే టేస్టీ బిర్యానీ రెడీ అయిపోతుంది. వెజిటబుల్ పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే మన బిర్యానీ రెడీ అయి ఉంటుంది. సో మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ చేసుకుంటే చాలా బాగా వస్తుంది బిర్యానీ. సో కొంతమందికి కుక్కర్ లో బాగుండదు కదా, మషిగా అయిపోతుంది. సో అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలాంటి పాన్లు తక్కువ బిర్యానీ చాలా సింపుల్ గా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా సింపుల్ గా చేసుకోవచ్చు అనమాట. సో ఇది ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.